రాయదుర్గం పట్టణంలో పారిశుద్ధ్య సమస్యపై పిర్యాదులు వస్తే సిబ్బందిపై చర్యలు తీసుకోవడానికి వెనకాడనని రాయదుర్గం mla ప్రభుత్వ కాలవశ్రీనివాసులు గట్టి వార్నింగ్ ఇచ్చారు. మంగళవారం ఉదయం పాత మున్సిపల్ కార్యాలయం వద్ద మస్టర్ వేసే సమయంలో ఆకస్మికంగా ఆయన వచ్చి పారిశుద్ధ్య కార్మికులు, శానిటరీ సెక్రటరీలతో సమావేశమయ్యారు. పలు సూచనలు చేశారు. మీరు సక్రమంగా పని చేయకుంటే, నిర్లక్ష్యం వహిస్తే తాను క్షేత్రస్థాయిలో వెళ్లి విజిటింగ్ చేస్తానని హెచ్చరించారు. సిబ్బంది సక్రమంగా విధులు నిర్వహించి రాయదుర్గం పట్టణం పరిశుభ్రంగా ఉండేలా చూడాలని ఆదేశించారు. కార్యక్రమంలో ఆయనతో పాటు commissioner Diwakar Reddy, sanitary inspector Ravindra Yadav, councillor Prashanti, మాజీ కౌన్సిలర్లు టంకశాల హనుమంతు, గాజుల వెంకటేష్లు, బండి భారతి, పొరాల పురుషోత్తం ఉన్నారు.
వార్డుని డివైడ్ చేస్తాం. తీసిస్తాము. మార్నింగ్ టైం మాత్రం మండే కానీ క్లీన్ అయిపోయినాక 7:30 కంతా మా వార్డులోకి వెళ్తే డోర్ కలెక్షన్ చేస్తాం. మధ్యాహ్నం పూట జాయిన్ అవుతాం.
మామూలుగా ముందు ఎప్పుడూ ఇంత విమర్శలు వచ్చేటివి కాదు, ఈ మధ్య ఎక్కువ వస్తున్నాయి. ఏం కారణము? చెత్త సక్రమంగా సేకరించడం లేదని ఎక్కువ విమర్శలు వస్తున్నాయి. దానికోసమనే ఎప్పుడు నేను రాలే మీ దగ్గరికి, అవునా?
Correct sir.
14-19లో కూడా నేను ఎమ్మెల్యేనే, ఇప్పుడు మీ దగ్గరికి రాలే.
రాలేదు సార్.
ఇప్పుడు కూడా సంవత్సరం పైన అవుతుంది, కానీ ఎప్పుడు రాలేదు. ఇప్పుడు ఎందుకు వచ్చినామంటే రిపీటెడ్గా వస్తున్నాయి, వార్తలు వస్తున్నాయి. తర్వాత ఎక్కడ పోయినా నేను ఈ మధ్య సంవత్సరం తర్వాత ప్రజల దగ్గరికి పోయినాను. పోయినప్పుడు చాలా చోట్ల కంప్లైంట్ చేసేది, మాకు చెత్త సరిగా ఎత్తడం లేదు, మా డ్రైన్లు సక్రమంగా క్లీన్ చేయించడం లేదు అనేది ఎక్కువ. అంటే ఇప్పుడు మున్సిపాలిటీ నుంచి ప్రజలు ఆశించేది ఫస్ట్ మంచినీళ్ళు, నెక్స్ట్ పరిశుభ్రత, తర్వాత వీధి లైట్లు. ఈ మూడు సక్రమంగా మనము మేనేజ్ చేయగలిగితే మున్సిపాలిటీ బాగా పనిచేస్తుంది అనేది ప్రజల్లో వస్తుంది. ఈ మూడిట్లో ఏది ఫెయిల్ అయినా మున్సిపాలిటీ మీదే రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే మున్సిపాలిటీ వాళ్ళు సక్రమంగా పనిచేయడం లేదనేది వస్తుంది. మిమ్మల్ని తిట్టుకుంటారు, మీతో పాటు నన్ను తిట్టుకుంటారు, అవునా కదా?
అవును సార్.
ఎవరు పట్టించుకోవడం లేదనేది వస్తుంది. అట్లా కాకోకుండా చూసుకోవాలి మనం అందరం కూడా. ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉంటే విమర్శలు రావు. ఇప్పుడు మన ఊరు ప్రజలు చాలా మంచోళ్ళు, మామూలుగా ఓపిక ఎక్కువ. వేరే వాళ్ళైతే మున్సిపాలిటీ దగ్గరికి వచ్చి కొట్లాడిపోతూ ఉంటారు. మన వాళ్ళు రారు. రారు అనుకుంటే మనము సక్రమంగా పనిచేస్తున్నట్లు కాదు. ఇప్పుడు ఈ మధ్య రిపీటెడ్గా వస్తున్నాయి వార్తలు, అంటే ఈ చెత్త సక్రమంగా సేకరించడం లేదు అని. అట్లా కాకోకుండా బాగా పనిచేస్తూ ఉన్నారు మున్సిపాలిటీ వాళ్ళు, వీళ్ళ వల్ల మేము పరిశుభ్రంగా ఉంటా ఉన్నాం మా పరిసరాలన్నీ కూడా అనే భావన ప్రజల్లో మనం కల్పించాలి. అది ఎవరు చేయాల? మీరే చేయాలి కదా.
మేమే సార్. మేమే సార్.
ఇప్పుడు మీ శానిటరీ ఇన్స్పెక్టర్ మీతో చేయించాల, అవునా?
అవును సార్.
మరి ఆ రకంగా మనం పని చేయకపోతే ఇబ్బందులు, అందరికీ ఇబ్బందులు వస్తాయి. ఇది చెప్పాలనే మీ దగ్గరికి వచ్చిన నేను. దయచేసి ఇంకా భవిష్యత్తులో అట్లాంటి విమర్శలు, తర్వాత అట్లాంటి సమస్యలు ప్రజల నుంచి రాకుండా చూసుకుందాం మనం అందరం కూడా.
సరే సార్.
ఇప్పుడు మీ అందరికీ చెప్తున్నా, తర్వాత ఎక్కడైతే సమస్య ఉందో అక్కడికి నేనే పోతా. ఆ వార్డు ఇన్ఛార్జ్ ఎవరున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, ముందే చెప్తున్నా. ఇప్పుడు మీకు అందరికీ చెప్పిపోదామని వచ్చినా ఈరోజు. చెప్పినా చేయలేదనుకో, నెక్స్ట్ ఏం చేయాలా? యాక్షన్ తీసుకోవాలా వద్దా?
తీసుకోవాలి సార్. తీసుకోవాలి.
తీసుకోవాలి కదా.
తీసుకోవాలి.
కాబట్టి నెక్స్ట్ మీరు ఇట్లాంటి విమర్శలు వచ్చినాయనుకో, నేను కూడా ఆ వార్డుకు పోతా, పోయి కమిషనర్ గారిని అందరినీ రమ్మని చెప్తా. ఎన్ని రోజుల నుంచి ఇది శుభ్రం చేయలేదు, ఎందుకు చేయలేదు, ఎవరు దీనికి బాధ్యులు అనేది చూసుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. దయచేసి ఆ పరిస్థితి రానియద్దండి. అందరూ బాగా పనిచేద్దాం. ఇప్పుడు నేను కష్టపడి పనిచేస్తే మంచి ఎమ్మెల్యే అని అనిపించుకుంటా. నేను ఏడో ఏసీ రూమ్లో కూర్చుంటే ఎట్లా వీనికి ఓట్లు వేసినాం మేము, వీడేడో తిరుగుతున్నాడు గాలికి అనుకుంటారు లేదా ప్రజలు?
అనుకుంటున్నాను.
అట్లే మీ డ్యూటీ కూడా, మీరు ఆ వార్డులో సక్రమంగా పనిచేస్తే ఆ వార్డు ప్రజలందరూ సంతోషపడతారు. అన్ని వార్డుల్లో అందరూ సక్రమంగా పనిచేస్తే రాయదుర్గం పట్టణంలో ఉండే ప్రజలందరూ సంతోషపడతారు. కాబట్టి ఎక్కడో ఆఫీసర్లలో కూడా ఈ మధ్య దాదాపు ఒక 2-3 నెలలుగా చూస్తున్నా అంత యాక్టివ్నెస్ కనబడడం లేదు. కొంత ఎక్కడో అశ్రద్ధ కనిపిస్తూ ఉంది. కాబట్టి నేనే స్వయంగా వచ్చిన మీ దగ్గరికి. దయచేసి మీరు మళ్ళీ మళ్ళీ మన మీద, మన మున్సిపాలిటీ మీద విమర్శలు రాకుండా చూసుకోవాలా. మీరు చూసుకోవాలా, మీ అధికారులు చూసుకోవాలా, నేను చూసుకోవాలా. నెలల నుంచి ఇబ్బందులు వస్తున్నాయి, రిపీటెడ్గా వార్తలు వస్తున్నాయి. నేను ఎక్కడికి పోయినా ఉంటాయి, ఎక్కడో చోట సమస్యలు ఉంటాయి. కానీ ప్రతి వార్డులోనూ ఇట్లాంటి సమస్యలే ఉన్నాయనుకో. నీళ్ళకి దండిగా నీళ్ళు ఉన్నాయి. ఆడ ఎవరు వాటర్ వర్క్స్ వాళ్ళు ఉన్నారా?
లేదు సార్, 7:30కు సార్.
అది సమస్య. మాకు 8 రోజులైనా 10 రోజులైనా నీళ్లు రావడం లేదని ప్రజలు చెప్తా ఉన్నారు. ఇట్లాంటివి రాకూడదు. ప్రజలు మన నుంచి ఇంక అంతకంటే ఏం కోరుకుంటారు? మంచినీళ్ళు, పరిశుభ్రత, వీధి లైట్లు, ఈ మూడు చేయగలిగితే ఇంక వేరే తర్వాత రోడ్లు, డ్రైన్లు ఇవన్నీ తర్వాత అడుగుతూ ఉంటారు. నేను పోతే మాకు రోడ్డు లేదు, మాకు మురుగునీటి కాలువ లేదని అడుగుతూ ఉంటారు. అది డబ్బుతో కూడుకున్న వ్యవహారం. కానీ ఇది మనుషులు పనిచేస్తే ఈ మూడు సక్రమంగా మనం నెరవేర్చినట్లు అవుతాం. ఇంతమంది మనుషులుండి, 100 మంది మనుషులుండి రాయదుర్గాన్ని పరిశుభ్రంగా ఉంచుకోలేదంటే మన తప్పు. ఈ మూడు మన చేతుల్లో ఉండే అంశాలు. ఇవి మనం సర్దిద్దుకుందాం. దయచేసి మీ ఇక్కడికి రాను, ఎక్కడ సమస్య ఉంటే అటుకు పోతా. అర్థమైంది అందరికీ? దయచేసి మీ డ్యూటీ మీరు చేయండి. ఎక్స్ట్రా ఏం చేయమని ఎవరు అడగరు. మీ డ్యూటీ మీరు చేస్తే చిన్న టౌన్ ఇది, దీన్ని మనం పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది మన మీద. చేస్తారు కదా, మళ్ళీ మళ్ళీ నేను వచ్చే పరిస్థితి తెచ్చుకోరు కదా. కానీ మీ వల్ల అక్కడ 15 రోజులైనా 20 రోజులైనా చెత్త ఎత్తేయకోకుండా ఆ ప్రజలందరూ ఆ దుర్వాసనకి అంత ఇబ్బంది పడతా అంటే మాత్రం అది మీరే బాధ్యత తీసుకోవాలి. ఏంపా?
కూడా కొద్దిగా బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే ఉదాహరణకి మీకు ఏదైనా యాక్సిడెంట్ అట్లా అయిందనుకోండి, పర్మనెంట్ వాళ్ళకైతే 1 క్రోడ్ వరకు వస్తుంది. అంటే మీన్స్ ఏదైనా అనుకోకుండా మనం డెత్ అయితే. లేదు ఒకవేళ అవుట్ సోర్సింగ్ వాళ్ళకైతే మీ ఫ్యామిలీ వాళ్ళకి 20 ల్యాక్స్ ఇస్తారు. ఏదైనా ప్రమాదం అయ్యి అట్లా అప్పుడు కూడా 1 క్రోడ్ 20 ల్యాక్స్ వస్తుంది. మీ పిల్లలకైతే చదువుకోవడానికి ఏదైనా అట్లా డిజేబిలిటీ వస్తే 8 ల్యాక్స్ వరకు.
ఇక్కడికి రాను, ఎక్కడ సమస్య ఉంటే అటుకు పోతా. అర్థమైంది అందరికీ? దయచేసి మీ డ్యూటీ మీరు చేయండి. ఎక్స్ట్రా ఏం చేయమని ఎవరు అడగరు. మీ డ్యూటీ మీరు చేస్తే చిన్న టౌన్ ఇది, దీన్ని మనం పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది మన మీద. చేస్తారు కదా, మళ్ళీ మళ్ళీ నేను వచ్చే పరిస్థితి తెచ్చుకోరు కదా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.